అతీత భుజ బల చతురా జయ జయ హనుమంంత హనుమంంత అతీత భుజ బల చతురాజయ హనుమంతు హనుమంత వాయుసుపొత్ర వరద విచిత్రయసుపొత్ర వరద విచిత్ర విజయారవి కల పరమాదూత అతితు జ బ చతురా జయ జయ హనుమంంత హనుమంంత విశ్వస్వరూపా విమల ప్రతాప విశ్వస్వరూపా విమల ప్రతాప విజయార వికల పరమాదూత అతితబు జ బల చతురా జయ జయ హనుమంంత హనుమంంత అతీతముజమల చతురా జయ జయ హనుమంత హనుమంత నమస్తే